రైట్. ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్లోకి సినిమా నటులు కూడా, ప్రముఖ నటులు కూడా కొందరు చేరటం నిజంగానే ఆసక్తికరమైన పరిణామం కింద చెప్పాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఒక ప్రఖ్యాత నటుడిగా ఉన్న ఎన్టీఆర్ తోటి ఆవిర్భావంతో ఎన్టీఆర్ తోటి ఆవిర్భవించిన నేపథ్యంలో మెజారిటీ సినీ కళాకారులు అప్పట్లో ఎన్టీఆర్కి అండగా నిలబడ్డారు. ఆ తర్వాత అప్పట్లో దాస దాసనారాయణరావు, తర్వాత కృష్ణ గారు ఇట్లాంటి వాళ్ళు కొందరు వ్యతిరేకించినా వాళ్ళది ఆగలేదు ఎయిటీ ఫైవ్ ఎలక్షన్లో కానీ అక్కడ కానీ. అయితే ఆ తర్వాత ఎయిటీ నైన్లో కొద్దిగా నష్టపోయే పనిచేసింది. కానీ ఆ తర్వాత చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సినిమా నటులు మొత్తాన్ని మెజారిటీ సినిమా నటులు తన వైపు ఉంచుకోవడంలో సక్సెస్ అయ్యారు. రకరకాల కారణాల వలన ఏదన్నా కానివ్వండి, తర్వాత దాని తోడు సామాజిక వర్గ నేపథ్యాలు ఇవన్నీ కూడా కొంత పనిచేసినాయి. కానీ రెండు వేల నాలుగులో ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున చాలా తక్కువ మంది నటులు ప్రచారం చేశారు. అయినప్పుడు కూడా అప్పుడు వైఎస్ రాజశేఖర గారి పాదయాత్ర ఎఫెక్టు ఇతరత్ర కారణాలతోటి గెలిచారు. ఆ తర్వాత కొంతమంది ఇటు జాయిన్ అయినప్పుడు కూడా మెజారిటీ సినిమా కళాకారులు, ప్రత్యేకించి ఒక ప్రధాన సామాజిక వర్గానికి సంబంధించిన వారు టీడీపీకే అండగా ఉంటూ వచ్చారు. ఇప్పటికి కూడా అది కొంత కొనసాగుతోందనే చెప్పాలి. ఆ తర్వాత చిరంజీవి గారు వచ్చినప్పుడు కొంతమంది అటువైపు కూడా ముగ్గిన మాట వాస్తవం. కానీ అది పెద్దగా లాభం చేకూరలేదు. ఆయన మెగాస్టార్ అయినప్పటికీ ఆయనకి ఆయనకి లక్షల మంది ఆయన వెళ్తే వచ్చిన సందర్భం తెలుసు. కానీ సరే, ఆయన స్వయంకృతాపరాధాల వల్ల పార్టీని సరిగా నడుపుకోలేకపోయారు, అది అయిపోయింది. ఆ తర్వాత చంద్రబాబు గారు ఇప్పుడు జగన్ గారికి కిందసారి రాల. రెండు వేల పద్నాలుగులో పెద్దగా సినిమా యాక్టర్లు ఎవరు ఆయనకి అండగా ఉన్నట్టుగా నాకు గుర్తులేదు. ఎవరన్నా ఒకళ్ళిద్దరు కొద్దిమంది ఉంటే ఉండొచ్చు కానీ బట్ ఓవరాల్గా చూస్తే లేదు. కానీ ఈసారి మోహన్ బాబు లాంటి వాళ్ళు చాలా ప్రముఖుడు, అత ఆయన రావటం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్కి అడ్వాంటేజ్. పదిహేడేళ్ల రాజకీయ సన్యాసం తర్వాత నేను వైసీపీకి మద్దతిస్తున్నాను, జగన్ వల్ల మంచి జరుగుతుందని ఆయన చెప్పటం, ఇవన్నీ కూడా మంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ సంబంధించినంత వరకు మంచి పరిణామాలే. అంతేకాకుండా పృథ్వీ అని, చిన్ని కృష్ణుడు, ఆలీ ఆలీది అయితే తమాషా, జనసేనలో పవన్ కళ్యాణ్ సన్నిహితుడు అన్నారు, చంద్రబాబును గెలిచాడు అన్నారు, చివరికి ఆయన వచ్చి ఇక్కడ చేరారు. సో వీళ్ళంతా కలవటం కానీ ఇవన్నీ కూడా వాళ్ళు రేపు నుంచి ప్రచారాలు కూడా చేస్తారు. చేసినప్పుడు కొంత అడ్వాంటేజ్ ఉంటుంది. ఆ అడ్వాంటేజ్ ఇప్పుడు మోహన్ బాబు చాలా ఆరోపణలు చేస్తున్నారు. చంద్రబాబు గారి ఆస్తి కాడి నుంచి ఆయన ఆయనకి ఇద్దరు కలిసి చిన్నప్పటి నుంచి తెలిసిన వ్యవహారం కాబట్టి చంద్రబాబు గారి రహస్యాలనండి ఆనుపాలన్నీ తెలిసిన వ్యక్తిగా ఖచ్చితంగా చంద్రబాబు గారు ఓడిపోతారు. బహుశా వీళ్ళలో ఒక అభిప్రాయం వచ్చి ఉండాలి, వచ్చేది జగన్ గారి గవర్నమెంటు ఎందుకు ఇక చంద్రబాబుతో కూడా చంద్రబాబుతో చంద్రబాబు కూడా వీళ్ళతో అంత సఖ్యతగా ఉన్నాడో లేడో, ఈ కారణాలు ఏమన్నా కానీ మొత్తం మీద అది కూడా ఒక ట్రెండ్ ఇండికేషన్. ఇప్పుడు ఎవరో మొన్న ఎక్కడో పేపర్లో చూశాను, ఈ రెండు నెలల్లో దాదాపు ఎనిమిది వందల మంది ఇతర పార్టీ నేతలు ప్రధానంగా తెలుగుదేశం నుంచి వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్లో చేరారు, చిన్న పెద్ద అందరూ కలిపని ఒక లెక్కేశారు ఎవరు. మరి అది ఎంతవరకు ఎంత అంటే మరి అంతమంది ఉన్నారా, కొద్దిగా తక్కువ కొద్దిగా ఎక్కువ ఉన్నారో తెలియదు, కానీ మొత్తం మీద చాలా గణనీయంగా అయితే చేరారు. వాళ్ళల్లో సినిమా యాక్టర్లు కూడా ప్రముఖులు ప్రముఖులైనటువంటి ఆలీ కానీ మోహన్ బాబు లాంటి వాళ్ళు చేరటం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్కి అది ఆ ట్రెండ్ని తెలియజేస్తున్నటువంటి పరిస్థితిగా మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఫీజు రీయింబర్స్మెంట్ సమస్యనో, లేదా చంద్రబాబుతో తగాదానో, లేదా వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబంతో బంధుత్వం ఉంది కాబట్టి చేరారనో ఇట్లాంటివి కూడా రావచ్చు, కాదని అట్లా. బంధుత్వం ఉన్నంత మాత్రం మరి కిందసారి కూడా చేరి ఉండొచ్చుగా, రెండు వేల నాలుగులో చేరలేదు కదా. అట్లాగే ఇంకా ఇప్పుడు స్వయంగా దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఉదాహరణకి, ఆయన సినిమా పరిశ్రమతో సంబంధం లేకపోయినా ఎన్టీఆర్ అల్లుడు కదా, ఆయన రెండు వేల పద్నాలుగులో చేరలేదు కదా, రెండు వేల పంతొమ్మిదిలో చేరారు, ఆయన పోటీ చేస్తున్నారు. సో ఇవన్నీ చూస్తే జగన్ గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్కి అనుకూల వాతావరణం ఉందని చెప్పి నమ్మి వీళ్ళంతా, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు సినిమా రంగానికి సంబంధించి, ఆయన దగ్గరికి వెళ్ళట్లేదు కదా. చంద్రబాబు గారి దగ్గర ఉన్న ఉన్నాళ్ళు వాళ్ళందరూ బయటకు వచ్చేసారు. నేను అంటలా మురళీమోహన్ గారు ఆయన ఆయన పోటీ చేయకపోయినా ఆయన కోళ్ళు వాళ్ళు పోటీ చేస్తున్నారు. సినిమా రంగానికి సంబంధించి ఇప్పటికి కూడా ఎస్పెషల్లీ ఒక సామాజిక వర్గం మీద చంద్రబాబు గారికి గట్టి పట్టున్నట్లే కనపడుతుంది, దాంట్లో ఏమీ మనం సందేహించక్కర్లా. కానీ అయినప్పటికీ కూడా కాస్త ఈ మాత్రం ఉన్న జగన్ గారి పక్షానికి రావడం అనేది ఒక ఇండికేషన్గా మనం తీసుకోవచ్చు.
జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ మామగారు.
జూనియర్ ఎన్టీఆర్ మామగారు వచ్చి స్వయంగా చెప్పారు. పైగా ఎన్టీఆర్ కుటుంబానికి ఎంత నష్టం చేశారు, ఎంత ఎక్కడ కుటుంబాన్ని ఎక్కడ పట్టించుకోలేదని ఆయన స్వార్థ రాజకీయాన్ని చాలా విమర్శలు కూడా చేశారు నాన్నే శ్రీనివాసరావు జూనియర్ ఎన్టీఆర్ మామగారు. పై జూనియర్ ఎన్టీఆర్ ఏమో రెండు వేల తొమ్మిదిలో వాడుకుని వదిలేశారనే విమర్శ కూడా ఉంది చంద్రబాబు గారి మీద, లోకేష్ గారి కోసం. సో ఇవన్నిటిని చూస్తే ఆ మాటకి వస్తే ఇక్కడ కూకట్పల్లి సుహాసిని గారిని పెట్టినప్పుడు లోకేష్ మన కళ్యాణ్ రామ్ గారు కానీ జూనియర్ ఎన్టీఆర్ కానీ ప్రచారానికి వెళ్లకుండా జాగ్రత్త పడ్డారు. సో ఇవన్నీ చూస్తూ ఉంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్కి అనుకూల వాతావరణం ఉంది కాబట్టి ఈ మాత్రం ఉన్న సినీ సినీ రంగానికి సంబంధించిన ప్రముఖులు అటు జాయిన్ అయ్యి ప్రచారానికి వెళ్ళబోతున్నారేమో అని నాకు అనిపిస్తూ ఉంది.